ఈరోజు మనకు ఒక ప్రోత్సాహకరమైనటువంటి ఈ పేరుని మనం ధ్యానం చేస్తా ఉన్నాం. జాగ్రత్తగా నా వైపు గమనించాలి. ఎవరైతే విడవబడతారో, ఎవరైతే తోసివేయబడతారో, ఎవరైతే నెట్టివేయబడతారో, ఎవరైతే బాధింపబడతారో, ఎవరైతే కన్నీరు గురవుతారో, ఎవరైతే వేదనకు గురవుతారో, ఎవరైతే భయపడుతూ ఉంటారో వారందరి మీద ఆయన ప్రత్యేకంగా దృష్టి ఉంచి చూచేటువంటి మన దేవుడు. దేవునికి గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ యవనస్తుల ఆదివారంగా ప్రకటించబడింది. నేను ఎక్కడో చిన్న గుంపుకి బైబిల్ స్టడీ తీసుకుంటానని వాళ్ళకి తెలిసింది. ఆ బైబిల్ స్టడీలో తీసుకుంటున్నటువంటి, అటెండ్ అవుతున్నటువంటి, ఆ బైబిల్ స్టడీలో వింటున్నటువంటి ఒక అక్క ఉంది, డాక్టర్ చేస్తున్నటువంటి అక్క. ఆ అక్క పెద్దలకు చెప్పిందంట ఆ సంఘంలో, పలానా తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడిని మీరు యూత్ సండేకి వాడండి అని. వాళ్ళు అడిగారంట, ఎప్పుడన్నా ఇంతకుముందు వాక్యం చెప్పాడంటే వాక్యం ఎక్కడ చెప్పలేదు అని అన్నారు. ఏదో మాకు బైబిల్ స్టడీ తీసుకుంటారు. మరి వాక్యం ఎక్కడ, ఏమన్నా బైబిల్ కోర్సు థియలాజికల్ స్టడీస్ చేశారంటే అవి కూడా చేయలేదు ఆయన అని చెప్పారు. సరే మేము పెద్దలం ఆలోచించుకొని చెప్తాలేమ్మా, నువ్వు వెళ్ళు అని అన్నారు. ఎక్కడ కూర్చుంటాడంటే ఎక్కడో వెనకాల కూర్చుంటాడండి ఆయన, మన ఊరు కాదు, హైదరాబాద్ కాదు అని అన్నారు. చదువుకోవడానికి వచ్చారు. ఎలాగా పెద్దల మధ్య పేరు నలిగిందో చాలామంది తర్జన భర్జన తర్జన భర్జన పడ్డారండి. ఎన్నడూ వినలేదు. పెద్ద పెద్ద అధికారులు వచ్చి కూర్చుంటారు, ఐఏఎస్లు ఐపీఎస్లు వచ్చి కూర్చుంటారు హైదరాబాదులో, మంచి గ్రూప్ 1 అధికారులు వచ్చి కూర్చుంటారు. కనీసం 2 నుంచి 3 వేల మంది కూర్చునేటువంటి ఆ సంఘంలో ఒక 45 నిమిషాలు వాక్యానికి ఒక వ్యక్తికి ఇవ్వాలంటే ఎంతో పరీక్ష చేసి చూస్తారు. పెద్ద పెద్ద పేరున్నటువంటి స్పీకర్స్ వాళ్ళ మధ్య ఉన్నా కానీ దేవుని ఆత్మ వాళ్ళల్లో ఎలా పనిచేసిందంటే, సరే ఈసారికి ఈ వ్యక్తికి ఇద్దాం అని అనుకున్నారని తీర్మానం చేశారు. నన్ను వాళ్ళు కనీసం ఆ పెద్దలు కూడా నాతో మాట్లాడలా. ఈ అక్క ద్వారానే ఆఫర్ వచ్చింది, ఈ అక్క ద్వారానే నేను ఒప్పుకున్నాను. ఒకవేళ మేము మాట్లాడామని తెలిస్తే రేపు నేను సరిగా వాక్యం చెప్పకపోతే ఆ పెద్దలను అంటారేమోనని వాళ్ళు అసలు ఎక్కడ నన్ను కలుసుకోవడానికి ఇష్టపడలా. ఎక్కడైనా వాక్యం చెప్పడానికి ఆ పాస్టర్ గారు కానీ పెద్దలు కానీ మాట్లాడాలి చివరికి, అయ్యా మీరు రండి అని. ఒక నెల రోజులు గడిచేటప్పటికి నా పేరు వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. నన్ను తీసుకొచ్చి వాళ్ళ ఆల్టర్ దగ్గర కూర్చోబెట్టడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ఫ్రెండ్ అప్పుడు వచ్చాడు నా దగ్గరికి, ముందుకు వచ్చి ఏమన్నాడంటే, అరే నువ్వు చివరు కూర్చున్నవాడు ఒక్క నెలలో ముందుకు వచ్చేసావు కదరా నాకన్నా ముందుకి.
నువ్వు ఎక్కడున్నా సరే నీవు తగ్గించుకొని దేవుని దగ్గర ఉంటే, నాకు గుర్తింపు లేదని నువ్వు అనుకోవచ్చు, నా కన్నీరు ఎవరు చూడలేదని నువ్వు అనుకోవచ్చు. Our God is a God who can see it. మన దేవుడు నీ కన్నిటిని చూసే దేవుడు, నువ్వు మూలను కూర్చున్నా చూసే దేవుడు, నువ్వు ఇంట్లో రహస్యంగా తలుపేసుకున్నా చూసేటువంటి దేవుడు, ఆ యోనా చేప కడుపులో లోపలికి వెళ్ళినా చూసే దేవుడు, చెట్టు కింద ఉన్న నతనయేలును చూసేటువంటి దేవుడు, చెట్టు ఎక్కినటువంటి జక్కయ్యను కూడా చూసేటువంటి దేవుడు. మన దేవుడు చూచుచున్న దేవుడు. పోయిన ఆదివారం వాక్యం చెప్పాం మనం 139వ కీర్తనలో మొదటి భాగం మా దేవుడి యొక్క సర్వజ్ఞానిగా చూసాం. ఆయన గురించి రాయబడిన మాటలు కూడా అక్కడ ఉన్నాయి చూడండి. 139 ఒకసారి దాన్ని కూడా మనం టచ్ చేసి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. 139.
యెహోవా నీవు నన్ను పరిశోధించి
నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నా తలంపు పుట్టక మునిపే నన్ను గ్రహించు, నా నడక తెలుసు, నా పడక తెలుసు, నా చర్యలు తెలుసు, ఇవన్నీ తెలుసు. కాబట్టి 7వ వచనంలో, ప్రభువా నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? ఆకాశమునికి ఎక్కినా నువ్వు అక్కడున్నావు, సముద్ర దిగంతములలో ఉన్న నీవు అక్కడ కూడా ఉన్నావు. చీకట్లో నేనుంటే చీకటి నీకు వెలుగుగా ఉంటుంది, కనపడననుకుంటే నీకు తేటగా నేను కనపడతా ఉన్నాను. నా తల్లి గర్భములో పిండమై ఉండగా నీ కన్నులు నన్ను చూచాను. నా సమస్యలు ఎవ్వరికి తెలియదని నువ్వు అనుకుంటున్నావేమో, నా స్థితి ఎవరికి తెలియదని నువ్వు అనుకుంటున్నావేమో, ఆయన నిన్ను స్పష్టంగా చూచేటువంటి దేవుడు. అసలు ఆయన అంటున్న మాట ఏంటంటే, నువ్వు ఇప్పుడు చూడలేదు అనుకుంటున్నావేమో, నీవు తల్లి గర్భములో పిండమై ఉండగా నేను నిన్ను, అసలు భూమికి పునాదులు వేయబడక ముందే నిన్ను నేను ఎరుగుదును. ఎల్రోయి అయినటువంటి మన దేవుడు, ఆయన చూచుచున్న దేవుడు. హాగర్ని చూచాడంట, అరణ్యంలో చూచాడు హాగర్ని, పారిపోతున్నటువంటి వ్యక్తిని చూచాడు హాగర్ని, తన మరణానికి దగ్గరున్నటువంటి వ్యక్తిని చూచాడు హాగర్ని. చూచి ఆ హాగర్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు చూడండి 10వ వచనం. మరియు
యెహోవా దూత,
8 నుంచి వద్దాం.
శారయి దాసి అయిన హాగరు, ఎక్కడి నుండి వచ్చితివి?
దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు
ఎక్కడికి వెళ్తున్నావని అడిగినందుకు అది, నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోవచ్చున్నాననెను. అప్పుడు యెహోవా నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని దానితో చెప్పెను.
చాలు. దేవుడికి తెలుసు ఎక్కడి నుంచి వస్తుందో. హాగరు తెలీదా? ఎక్కడికి వెళ్తుందో తెలీదా? కానీ దేవుడు చాలా గమ్మత్తుగా మాట్లాడుతూ ఉన్నాడు హాగరుతోటి. హాగరు, నువ్వు అసలు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి పోతున్నావు? దేవుడు మన నోటి ద్వారా వినాలని ఆశపడతా ఉంటాడు ఒక్కొక్కసారి. అన్నీ తెలిసినా నువ్వేం చెప్తావో, నీ వైపు ఉన్న సమస్య ఏంటో మేము ఇక్కడ నుంచి మాట్లాడుతూ ఉండొచ్చు. మీరు ఎంత చెప్పినా మాకు అర్థం కాదు. మేమేదో మేము అర్థం చేసుకుంటుంటాం మిమ్మల్ని. కానీ ఒక్కొక్కసారి మీకు అవకాశం ఇచ్చి మీరు మాట్లాడండి, ఏంటమ్మా నీ సమస్య అంటే నీ కోణం ఏంటో బయటపడతా ఉంటుంది. దేవుడు హాగరు నోట్లో నుంచి వినాలని ఇష్టపడతా ఉన్నాడు. ఆ అద్భుతమైనటువంటి ఆ యొక్క పరిస్థితులు ఆమె ద్వారా వివరించబడాలని అనుకున్నట్టున్నాడు. దేవుడు అడుగుతున్నాడు, నువ్వెక్కడి నుంచి వస్తున్నావు, నువ్వు ఎక్కడికి పోతున్నావు హాగరు? అప్పుడు ఆమె మాట్లాడుతూ ఉంది, నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి నేను పారిపోతా కూడా వదులుకోవాలా.
పారిపోవచ్చు.
చూడండి ఏమంది, ఆమె ఒక ఆమె ఉంది, ఆమె దగ్గర నుంచి పారిపోతున్నాను అంటలా. ఆమె ఒప్పుకుంటుంది, నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి నేను పారిపోవచ్చున్నాను.
అప్పుడు యెహోవా దూత యజమానురాలి
నువ్వు యజమానురాలని ఒప్పుకున్నావు కదా, అందుకని మళ్ళీ నీ యజమానురాల దగ్గరికే నీవు తిరిగి వెళ్ళుము
చేతి క్రింద అణిగి ఉండమని దానితో చెప్పెను.
చెప్పాను.
మరియు యెహోవా దూత
మరి యెహోవా దూత,
నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసి
10వ వచనం చదువుతున్నారు చూడండి. మరి యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను.
నీ సంతానం
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన చూడటమే కాదు, మీ గుండె కోతను చూడటమే కాదు, మీ పారిపోతున్న పరిస్థితులు చూడటమే కాదు, మీ స్థితిని చూడటమే కాదు, నీ ఇబ్బందులు చూడటమే కాదు, నీ లోటును చూడటమే కాదు. ఆ చూడడం అంటే నిన్ను గౌరవించటం, నిన్ను గుర్తించటం, నిన్ను ఆయన తన యొక్క ఉనికిలోనికి తీసుకోవడం అని అర్థం. చూడటం అంటే ఆ సినిమా హీరోడు చూసేసి ఆ ఇట్టని వెళ్ళిపోవడం కాదు. అది దేవుడు చూడడం అంటేనే ఆయన కొంత విలువనిచ్చినట్టు మనకి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చూడడంలో ఆ హాగర్ను చూసి, హాగరు నువ్వు తిరిగి వెళ్ళాను అనలా, అంతటితో కాదు చూసింది ఆయన. ఆయన చూపులో చెప్పిన మాట 10వ వచనం, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసి. దేవునికి స్తోత్రం కలుగు. ఆ చూపులో జాలి, ఆ చూపులో వాగ్దానం, ఆ చూపులో ఒక ఆదరణ, ఆ చూపులో ఒక అభయాన్ని, ఆ చూపులో ఒక భద్రతని దేవుడు ఇస్తా ఉన్నాడు. ఆమె ప్రాణం పోయే పరిస్థితిలో ఉంటే దేవుడు చూచి కాపాడి పంపించాలి.
ఆ చూపు కాపాడడం వరకు ఆగల. ఆ చూపులో నుంచి ఒక వాగ్దానం వస్తా ఉంది చూడండి. మరలా చూస్తాను. నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలు లేనంత విస్తారమవునని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత, ఇదిగో నీ మొరను వినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి. అసలు ఏ పరిస్థితుల్లో హాగరుంది, దేవుడు చూసి ఏమేమి మాట్లాడుతున్నాడో చూడండి. మనం దీన్ని చూసి ఎంకరేజ్ చేసుకోవాలి, మనల్ని మనం ప్రోత్సహించుకుందాం. దేవునికి ఉన్నటువంటి ఒక ఉన్నతమైన ఒక లక్షణం ఏంటంటే, ఆయన ఎవ్వరు మనుషులు గుర్తించలేకపోయినా, ఎవరు నిన్ను చూడలేకపోయినా, నీ స్థితిని, నీ పరిస్థితిని, నీ కన్నీటిని ఎవరు అర్థం చేసుకోలేకపోయినా, హన్నాని ఆ దైవజనుడు అర్థం చేసుకోలేకపోయాడు. అన్నా ప్రార్థన చేస్తుంటే ఏమన్నాడు? ఏందమ్మా నువ్వు మత్తురాలుగా ఉన్నావేంటి అన్నాడు. ఒక్కొక్కసారి ఎవరు అర్థం చేసుకోలేకపోవచ్చు నిన్ను, కానీ ఈరోజు ఈ మాట మన జీవితాల్లో ధ్యానం చేస్తున్న ఈ మాట నిన్ను ఆలోచింప చేయాలా, నీకు ఆదరణ కలగ చేయాలా, నిన్ను ప్రోత్సహించాలా. ఏంటంటే ఆ చూపులో ఆయన బృహత్తరమైన వాగ్దానాన్ని బయటికి తీసుకొని వస్తున్నాడు. హాగరు, నువ్వు గర్భవతివి, నీకు మగబిడ్డ పుట్టబోతా ఉన్నాడు. ఎవరు పుట్టబోతున్నారు? ఒక రకంగా అబ్రహాముకు మొదటి సంతానం ఇష్మాయేల్, ఇస్సాకు రెండవ సంతానం. అయితే వాగ్దానం చేత పుట్టబడిన వ్యక్తి కాదు, ఒక హాగరుగా దాసినిచ్చినటువంటి దాసి ద్వారా పుట్టబడిన వ్యక్తి. నీవు గర్భవతివి, నీవు ఒక సంతానాన్ని కంటావు, ఆ మగబిడ్డను కంటావు, ఆ బిడ్డకు పేరు కూడా ఆ అరణ్యంలో దేవుడు చెప్పేశాడు. అంతేకాదు ఏమన్నాడు? విస్తరిస్తా నిన్ను. చూపులో ఎటువంటి గొప్ప ఆశీర్వాదం. దేవుడు చూడడం అంటే వరకు చూడడం కాదు, ఆయన చూడడం అంటే మన సమస్య పరిష్కారం అయిపోవడమే. ఆయన చూడడం అంటే ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి ఆ ఆశీర్వాదం ఆరంభం అవటమే. ఆయన చూడడం అంటే మన జీవితాలు తారుమారైపోయి ఎండిపోయిన జీవితాలు పచ్చదనంగా మారిపోవడమే. ఆయన చూడడం అంటే అప్పటిదాకా సంకెళ్ళు వేయబడిన బ్రతుకు, అప్పటిదాకా భయంకరమైన దుఃఖముతో ఉన్న బ్రతుకు, అప్పుడు దాకా మన పరిస్థితులు అయ్యో ఇక మేము చావే మాకు శరణం అనుకున్న బ్రతుకులు, ఒక్కసారి దేవుడు మనల్ని చూస్తే, ఆ చల్లని చూపు మన మీదకు వస్తే మన జీవితాలు మారిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
నీకు సంతానాన్ని ఇస్తాను ఆగరు, అంతేకాదు విస్తారముగా నేను దీవిస్తాను, అంతేకాదు మగబిడ్డనిస్తున్నాను, ఇష్మాయేల్ అనే పేరు నువ్వు పెడతావు. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడును, అతని చెయ్యి అందరికి అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును, అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని అతను చెప్పాను. అప్పుడు చెప్తా ఉందేమా, ఇన్ని విషయాలు, ఇంత వాగ్దానం, నన్ను చూసేదో కాపాడి వెళ్ళిపోతాడేమో అని అనుకున్నానే. ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒకసారి ఒక సిఐ గారు నాతో పాటు పనిచేశారు. లా అండ్ ఆర్డర్ సిఐ ఒకసారి వచ్చి మా డిపార్ట్మెంట్లో కూడా పనిచేశాడు. మంచి దైవజనుడు ఆయన కూడా. హెబ్రోన్ సహవాసానికి వెళ్తాడు. మేము కారులో కొన్ని గంటలు గంటలు ప్రయాణం చేస్తా ఉన్నా, 3 అయిన వెంటనే ఆయన వెంటనే అన్నీ సర్దేసుకొని ఇక ప్రార్థనలో కళ్ళు మూసుకొని ప్రార్థనలో చేసుకుంటా ఏకీభిస్తూ ఉండేవాడు. అంత అయిపోయినాక అడిగాను, సిఐ గారు ఏంటి మీరు ప్రార్థన చేస్తున్నారు, మరీ ఇంత అవసరం లేదులే అన్నట్టుగా నేను గొడవ చేద్దామని కారులో ఇప్పుడు నేనున్నాను, అయినా కానీ అతను ఆ టైం అవ్వగానే ప్రార్థనలోకి వెళ్ళిపోయాడు. ఏమండి ప్రార్థన చేస్తున్నా అంటే, సార్ రోజు ఈ టైంకి మేము ప్రార్థన చేస్తుంటాను సార్ అన్నా. ఓకే అనుకున్నా. ప్రతి ఆదివారం కనీసం 2 మందిరాలకి వాక్యం చెప్పడానికి వాళ్ళు షెడ్యూల్ వేసేవాళ్ళు పెద్దలు. తిరుపతి చిత్తూరు ప్రాంతంలో మోటార్ బైక్ వేసుకొని ఆదివారం సెలవు కాబట్టి కనీసం 2 మందిరాలన్న చూసి అలసిపోయి సాయంత్రానికి వచ్చేవాడు. కనీసం ఒక మందిరం అయిన ఆదివారం తప్పనిసరిగా వాక్యం చెప్పడానికి వెళ్ళేవాడు. అద్భుతంగా వాక్యం చెప్తాడు ఆయన. వీలైనంత వరకు ఉద్యోగము మెయిన్ లైన్ ఉద్యోగంలో స్టేషన్లో వేస్తే సెలవులు ఉండలేదని ట్రైనింగ్ స్కూల్లో, పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో వేయించుకొని శనివారం ఆదివారాలు సెలవులు వస్తాయి పరిచర్లో ఉంటానని చెప్పి బతిమలాడుతున్న ఎస్పీలు వేరే లూప్ లైన్లోకి వెళ్ళిపోయి ఆయన సేవ చేయడం మొదలుపెట్టాడు. నేను ఆయన గమనిస్తానే ఉన్నా. చాలా నీతిగా ఉండేవాడు. మేమిద్దరం కలిసి 2-3 సంవత్సరాలు తిరిగాం. ఇద్దరం కలిసి ఉద్యోగం చేస్తూ ఉన్నాం. నాతో పాటు వచ్చేవాడు, సలహాలు ఇచ్చేవాడు. ఎందుకంటే కింద నుంచి పై స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి, మేము డైరెక్ట్గా గ్రూప్ 1 వచ్చాం కాబట్టి మాకు అనుభవం తక్కువ, తెలిసో తెలియకో తప్పులోకి వెళ్ళిపోతుంటాం. వాళ్ళ అనుభవంలోంచి అన్నిటి నడిపిస్తూ ఉండేవాడు. ఎక్కడన్నా పాస్టర్స్ మీటింగ్ పెడితే పిలిస్తే అద్భుతంగా వాక్యం చెప్పేవాడు. ఒకసారి మా ఇంట్లో కూడా మరి ప్రార్థన పెడితే వాక్యం చెప్పడానికి వచ్చాడు. చాలా అద్భుతంగా పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఎవరికి తెలియదు ఈ పరిచర్య చేస్తున్నట్టు ఆయన. ఎవరు గుర్తించలా, ఏ సంఘంలో పరిచర్య చేస్తున్నాడో వాళ్ళు కూడా సరిగ్గా గుర్తించలా. కానీ ఆయన మాత్రం నమ్మకంగా పరిచర్య చేసుకుంటా వెళ్తా ఉన్నాడు. ఇద్దరు కుమార్తెలు, ఒక కుమార్తె పీజీ చేసింది, నాకులాగా గ్రూప్ 1 పరీక్షలు రాస్తూ ఉంది. రెండో కుమార్తె మరి డెంటల్ డాక్టర్గా తయారయ్యింది.
ఆమె గ్రూప్ 1 ఉద్యోగం కొట్టిన వెంటనే ఆమె కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో డైరెక్ట్గా డిఎస్పీ ర్యాంకులోకి వచ్చేసింది. అప్పటిదాకా కూడా ఎవరు గుర్తించలా. డిపార్ట్మెంట్లో వరకు మాకు మాకు మేము మాట్లాడుకునేవాళ్ళం, తండ్రి సిఐ అయితే కూతురు డిఎస్పీ అయిందని. తిరుపతిలో ఒకసారి ఆగస్టు 15 ఈ పండగ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్నప్పుడు అందరికి డ్యూటీలు వేసేసారు. కూతురుకేసారు, తండ్రికి వేశారు. కూతురు ఆ డ్యూటీలో అందరి మీద ఇన్ఛార్జిగా అక్కడ తిరుగుతూ ఉంటే తండ్రిగా ఈయన గబక్కన లెగిసి పై ఆఫీసర్ కాబట్టి సెల్యూట్ కొట్టాడు. ఆ చిన్న కొన్ని సెకండ్ల బిట్టు, కనీసం ఒక నిమిషం కూడా ఉండదు, అది వీడియోలోకి వచ్చేసింది, వార్తల్లోకి ఎక్కేసింది. ఒకే ఒక్క రోజు దేశమంతా తెలిసిపోయింది అతని గురించి. దేవుడు అసలు అంటే ఎక్కడ కూడా గుర్తింపు లేని పరిచర్య చేసుకుంటూ వస్తా ఉన్నాడు. ఎవరు ఆశించాలని ఆయన చూడాలని కూడా ఆయన అనుకోలే. దేవుని పరిచర్యలో ఆయన చేసుకుంటూ మారుమూల మారుమూల పల్లెటూర్లు ఎక్కడో తిరుగుతూ ఉంటా ఉంటే దేవుడు చూశాడు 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 ఆ పరిచర్ని. ఇతన్ని నేను హెచ్చించాలి అని అనుకున్నాడు. అంతే, ఒక్క పూట రాష్ట్రమంతా తెలిసిపోయింది. ఇంకొక రోజు ఆగింది, దేశం పెద్ద పెద్ద ఇంగ్లీష్ న్యూస్లో, హిందీ న్యూస్లో, టీవీల్లో ఎక్కడ పట్టినా వీళ్ళిద్దరి గురించే, తండ్రి కూతుర్ల గురించే మాట్లాడుకుంటా ఉన్నారు. మీరు కూడా చూసి ఉండొచ్చు కొన్ని సంవత్సరాల కిందట దాకా. ప్రభు చూస్తే ఎలా ఉంటుందంటే, గుర్తించలేదేమో అనుకుంటున్నారేమో మీరు. నాకు ముందు పేరు, నాకు ముందు పెట్టలేదు, నన్ను ముందు కూర్చోబెట్టట్లేదు అనుకుంటున్నారేమో. నాకు పాట ఇవ్వట్లేదు పాస్టర్ గారు అని అనుకుంటున్నారేమో. లేదా దేవుడి దగ్గర ప్రభువా ఎంతో కాలం నుంచి నాకు ఈ సమస్య ఉంది, ఎంతో కాలం నుంచి నేను దీన్ని అడుగుతా ఉన్నాను ప్రభువా, నేను బయటికి చెప్పుకోలేను నని మీ హృదయంలోనే అదొక భారంగా, ఒక రాయిలాగా, బరువుగా అది మీ హృదయంలో ఉన్నదే అమ్మో. మనం ఈరోజు తెలుసుకోవాలి తెలుసా, దాన్ని ఆయన చూచేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మీ కన్నీరును చూస్తాడు, మీ గుండె కోతను చూస్తాడు, మీ గుర్తింపు లేనితనాన్ని చూస్తాడు. త్రోసివేయబడి నెట్టివేయబడి పారిపోతున్న హాగర్ను చూశాడు. ఏ మాత్రం కూడా పేరు తెచ్చుకోకుండా చేస్తున్న సేవకుడిని చూశాడు. ఆ సేవకుడిని ఒక్క రోజులో రాష్ట్రం, దేశాలు మొత్తం చెప్పుకునేటట్టు మరలా మరలా తర్వాత ఒకసారి కలుసుకునే ఇద్దరం ఫోన్లోనే మాట్లాడుకున్నాం, మర్చిపోయారు. మాట్లాడుతూ ఉంటే సీఏ గారు మీ సేవను దేవుడు గుర్తించాడండి, అందుకనే ఒక్కసారిగా మీరు మొత్తం పాపులర్ అయిపోయారు అని అంటే, సార్ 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 ఏదో లేండి సార్, అది నిజమే సార్ మీరు చెప్పింది, నేను అసలు ఎవరికి తెలియదు సార్, కానీ మొత్తం దేవుడు ఒక్కసారి బయటికి దీన్ని తీసుకొని వచ్చేసారు. ఆయన చూపులో వాగ్దానం, ఆయన చూపులో ఆదరణ, ఆయన చూపులో ఘనత, ఆయన చూపులో వంశాలను అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి. అరణ్యమైనా సరే దాంట్లోంచి బయటికి తీసుకొని వచ్చేస్తాడు ఆయన చూస్తే. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, మత్తయి సువార్త 6:26, అక్కడే మత్తయి 10:30 కూడా చూడండి.
ఆకాశ పక్షులను చూడుము, అవి విత్తవు, కోయవు.
దేవుడు చెప్తున్న మాట, యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, మనం ఆయన వైపు సరిగా దృష్టి పెట్టడం లేదని చివరికి ఏమన్నాడంటే, ఎంతగా దిగిపోయాడంటే దేవుడు, అయ్యా మీరు ఆకాశపు పక్షులను చూడండి, పిచ్చుకలను చూడండి, పువ్వులను చూడండి, వాటిని నేను ఎంత అద్భుతంగా చేస్తున్నాను, మీ వెంట్రుకలను కూడా నేను లెక్కిస్తున్నా. 10 చూడండి అక్కడ మత్తయి సువార్త 10వ అధ్యాయము 30వ వచనం, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి, మీరు భయపడద్దు. తల వెంట్రుకలే లెక్కించగలిగినప్పుడు, అంత సూక్ష్మంగా చూడగలిగినప్పుడు, లెక్కగట్టగలిగినప్పుడు, అరణ్యంలో ఎవ్వరూ లేకుండా ఉన్నటువంటి హాగరును చూచినట్లుగా మన తల వెంట్రుకలు ఏ రోజు ఎన్ని ఊడతాయో కూడా లెక్క పెట్టగలిగిన దేవుడు నీ స్థితిని ఆయన చూడ్డంటారా? నీ పరిస్థితిని ఆయన చూడ్డంటారా? నువ్వు ఎంతకాలం నమ్మకంగా దేవుని వైపు చూస్తుంటే ఆయన చూడ్డంటారా? తప్పనిసరిగా ఆయన చూచే దేవుడు. ఆయనకున్న పేరు ఏంటో తెలుసా? ఎల్రోయి. చెప్పండి, ఆయనకున్న పేరు ఎల్రోయి, చూచుచున్న దేవుడు. నేను ముగిస్తాను, టైం అయిపోయింది కాబట్టి ముందుకెళ్ళలేను. చాలా జాగ్రత్తగా గమనించాల, ఎందుకు దేవుడు ఇంతగా వాగ్దానం, తప్పు జరిగినా సరే, ఏమే అసహించుకున్నా సరే, కానీ తెలుసో తెలియక ఏం తప్పు లేకుండా ఈ గర్భం ధరించేసింది. శారా నిర్ణయించింది, హాగరు నువ్వు అబ్రహాంతో నువ్వు పోవాలి. సో ఈమెకే సంబంధం లేదు ఈ తప్పులో. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు చేసిన పొరపాటు పిల్లల మీదకి వచ్చేస్తుంది, ఒక్కోసారి భర్త చేసిన తప్పు భార్యలోకి వచ్చేస్తుంది, భర్త వల్ల జబ్బులు భార్యలోకి వచ్చేస్తాయి, ఒక్కొక్కసారి ఎవరో చేసిన తప్పుకి మనం అనుభవించేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి తండ్రి అప్పు చేసి చనిపోతే బిడ్డల మీదకి వచ్చేస్తూ ఉంటుంది. ఏ పరిస్థితులైనా సరే, నీవు తెలిసి చేసినా తెలియక చేసినా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆయన చూపు మన మీద పడితే, ఆయన మన పరిస్థితులను మార్చివేసే దేవుడు. ఆయన మనల్ని చూచే దేవుడు. ఆయన మనల్ని ఎల్రోయి అనేటువంటి పేరు కలిగిన దేవుడు. ఎందుకు హాగర్ను చూస్తున్నాడంటే దేవుడు చెప్తున్నాడు హాగరుతోటి, హాగరు, లోపలున్న బిడ్డ నువ్వు ఎవరో అనుకుంటున్నావేమో, నా సేవకుడితో వాగ్దానం చేసిన బిడ్డ నీ గర్భంలోకి వచ్చాడు. సరే, నేను వాగ్దానం చేసేసి అతనికి, ఆ వాగ్దానం వలన నిన్ను కూడా నేను కాపాడుతా, నిన్ను నేను ఆశీర్వదిస్తా, నీ పరిస్థితులు మార్చేస్తాను, నేను నిన్ను ప్రాణంలో నువ్వు చనిపోకుండా నేను నిన్ను బయటికి తీసుకొని వస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఆలోచిస్తా నేను ధ్యానం చేస్తున్నాను, నాకు ఒక తలంపు వచ్చింది. మనందరం కూడా ప్రభువుని నమ్ముకున్న వాళ్ళం, అందుకని ఇక్కడ కూర్చొని ఉన్నాం. ప్రార్థనలో కూర్చునే వాళ్ళం, దేవుడు అంటే ఎంతో కొంత భక్తి కలిగిన వాళ్ళం, ఎంతో కొంత విశ్వాసం కలిగిన వాళ్ళం, ఎంతో కొంత ప్రార్థనలో ఉండేవాళ్ళం. కాస్తో కూస్తో నిద్రపోయినా మందిరంలో పడుకోవాలి, కాస్త తూలినా మందిరంలో ఉన్న, మొత్తం మీద దేవుని సన్నిధిలోనే ఉండటానికి ఇష్టపడే వాళ్ళం మనం. అవునా కాదా? అవునా కాదా? అవును. ఎంతో కొంత ఆయన గురించిన ఆశ మనకుంది కాబట్టి మనల్ని కూడా ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. దేవునికి స్తోత్రంగా. హాగరులో అబ్రహాముకి యొక్క బీజం హాగరులో ఉండిపోయింది. అందుకని హాగర్ను బయటికి దేవుడు తీసుకొని వచ్చాడు. నాకు ఇది ధ్యానం చేస్తున్నప్పుడు నాకు ఇది గుర్తుకొచ్చింది. ఎంతో కొంత ఆయన మీద భక్తి మనకుంది కాబట్టి నీవు తెలిసి తప్పు చేసి ఈ స్థితికి వచ్చినా, తెలియకుండా ఈ స్థితికి వచ్చినా, నీ తప్పేమి లేదు, ఆ పరిస్థితిలో నువ్వు ఇరుక్కున్నా, నీవు ఎండిపోయిన పరిస్థితిలో నువ్వు ఉన్నా, అప్పు చేసి కూరుకుపోయిన పరిస్థితిలో ఉన్నా, ఎంతో కొంత ఆయన యొక్క ఆవగింజంత విశ్వాసం ఆయన మీద మనకుంది. ఆయన మందిరం క్రమంలోకి మనం వచ్చాం, ఆయన ప్రార్థనలో కూర్చున్నాం కాబట్టి మనల్ని ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మనల్ని చూచే దేవుడు. మీరు పండుకున్నప్పుడు మీరు అనుకోవాలా, నన్ను చూస్తున్న దేవుడు. మీరు వంట చేసేటప్పుడు మీరు అనుకోవాలా, నన్ను చూస్తున్న దేవుడు. మీరు ఎవ్వరికి తెలియకుండా తలుపేసుకుని ప్రార్థన చేసేటప్పుడు మీరు అనుకోవాలి ఏమంటే, నన్ను, నా ప్రార్థనని ఆయన చూస్తున్న దేవుడు. మీరు కార్చే కన్నీటిని ఆయన చూస్తున్న దేవుడు. మీ గుండె వేదనను ఆయన చూసేటువంటి దేవుడు. రోదనని ఆయన చూసేటువంటి దేవుడు. మా అమ్మగారి గురించి చాలాసార్లు మీకు చెప్తా ఉన్నా. ఆమె టీచర్గా పనిచేస్తున్నా సరే ఖరీదైన చీర కట్టడానికి ఎప్పుడు ఇష్టపడలా. మరి మాకు ఖర్చులకు సంబంధించి కానీ, లేకపోతే మరి చదువులకు సంబంధించి కానీ ఆ డబ్బులు దానికి పెడుతూ చాలా తక్కువ ఖరీదు కలిగిన చీర కట్టుకునేది ఆ రోజులు. ఒంటి మీద నగ ఉండేది కాదు. మక్క బలవంతాన ఈ దండేసుకోమ్మా, ఈ దండేసుకోమ్మా అని ఏదో చిన్నది ఒక పూసల దండ బంగారం వేసుకోమంటే నాకెందుకులేమ్మా మీరు వేసుకోండి అని.
చాలా చోట్ల సంఘంలో కూడా పెద్ద గుర్తింపు లేదు. ఎందుకనంటే మంచి పట్టు చీర కట్టుకొని మందిరంలో కనపడలే ఎప్పుడు. పెద్దగా డాబుకి పోయేటువంటి వ్యక్తి కాదు. తలుపేసుకొని గదిలోకి వెళ్ళి వంటగదిలో ప్రార్థన చేసుకుంటా ఉండేదా. ఎవరు అసలు ఎవరి దృష్టిలో కూడా ఆమె ఒక గౌరవించేదగ్గ వ్యక్తిగా ఎప్పుడు లేదు, ఆ విధంగా ఎప్పుడు ప్రవర్తించాల. మేము కూడా ఒక్కొక్కసారి సొంత కొడుకుగా ఉన్నప్పటికీ కూడా మేము అనుకునేవాళ్ళం, ఎందుకమ్మా ఈ ప్రార్థన చేస్తుంటావు, ఒకసారి చేస్తే వినడా దేవుడు, ఏడుస్తూ ఉంటేనే వింటాడా, ఇటు ప్రార్థన ఇటు మేము మాట్లాడేవాళ్ళం మా అమ్మతోటి. ఈ మేము గుర్తించకపోయినా, సంఘం గుర్తించకపోయినా, బంధువులు గుర్తించకపోయినా, ఆ కన్నీరు కార్చిన కన్నీరు, ఆ గోనె పట్ట తడిసినటువంటి స్థితిని, ఆ చాప తడిసిన స్థితిని, ఆ మంచం పక్కన మోకాళ్ళేసి ఆ మంచం గుంజను పట్టుకొని ప్రార్థన చేసిన పరిస్థితి, వేకుజామున మేము పండుకున్నప్పుడు లేచి ప్రార్థన చేసిన అన్నిటినీ చూచినటువంటి ఆ దేవుడు బిడ్డలని ఆశీర్వదించడం మొదలేశాడు. అందుకనే మంచి చదువులు ఇచ్చాడు. కష్టం రావచ్చు, ఇబ్బంది రావచ్చు, కానీ అందరూ అసూయపడే అంత స్థాయిలో దేవుడు దాన్ని తీసుకుని వెళ్ళాడు. ఆయన చూచే దేవుడు. ఒకవేళ దేవుడు చూడలేదు అనుకుందాం, ఇంత ప్రార్థన చేసింది, ఆ చూసి చూడనట్టుకున్నాడు అనుకోండి, ఇంక మా పరిస్థితి అయిపోయినట్టే. ఆమె చనిపోయినా కానీ 20 సంవత్సరాలు అవుతున్నా నేను చెబుతూనే ఉన్నా. 20 సంవత్సరాలైనా ఊరంతా చెప్పుకుంటా ఉంటుంది, బంధువులు చెప్పుకుంటా ఉంటారు. ఎందుకో తెలుసా? ఆయన చూచే దేవుడు ఆ చూపులో ఆమె మరణానంతరం కూడా ఆ భక్తిని, ఆ విశ్వాసాన్ని, దాన్ని మొత్తాన్ని బయటికి తీసుకొని వచ్చి చూపిస్తున్న దేవుడు, ఆయన చూచే దేవుడు. మనందరం ధైర్యం తెచ్చుకోవాలి. నీ స్థితిని ఆయన చూస్తున్న దేవుడు, నీ పరిస్థితిని ఆయన చూస్తున్న దేవుడు. ఆయన నిర్లక్ష్యం చేసే వ్యక్తి కాదు. హాగర్ని చూచిన యేసు ప్రభు వారు కూడా 18 సంవత్సరాల ఆ వంగిపోయినటువంటి ఆ స్త్రీని చూచాడంట. చాలా కాలం అసలు ఆమె గుర్తింపే లేదు. 40 సంవత్సరాల కోనేరు దగ్గర వ్యక్తిని చూస్తూ ఉన్నాడు. ఇక అది ఈగలు దోమలు స్నానం లేకుండా పడి ఉన్న వ్యక్తి దగ్గరికి అతనిని చూచి, మీరు ఆ రెఫరెన్స్లు చూడండి తర్వాత, ఆ అతనిని చూచి అని ఉంటుంది. ఆ వంగిపోయిన స్త్రీని చూచి అమ్మా అని ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెకు విడుదలనిచ్చి ఆమెను కాపాడినటువంటి దేవుడు. దీర్ఘకాలికంగా ఉందా అన్నా కానీ మనం అధైర్యపడడానికి వీల్లేదు. ఎందుకంటే అలాంటి వారిని చూచేటువంటి దేవుడు మన దేవుడు. హాగర్ని చూచినటువంటి దేవుడు మన దేవుడు. నువ్వు ఎక్కడికి పారిపోతున్నా సరే హాగరు, నేను నిన్ను చూచేటువంటి దేవుడును. ధైర్యం తెచ్చుకుందాం మనం ఈ మాటను బట్టి.
ఎల్ ఎలియాన్ అంటే అన్నిటికన్నా పైన ఉన్నటువంటి దేవుడు మన దేవుడు. మనల్ని అణిచివేసే శక్తులకు పై శక్తి కలిగిన దేవుడు ఆ దేవుడు. ఎలోహిం అంటే మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఈరోజు ఎల్రోయి అని అంటే మనల్ని ఆయన చూచేటువంటి దేవుడు. రోడ్డు మీద యాక్సిడెంట్ అవబోతా ఉందనుకో, ఏదో తప్పుకున్నట్టుగా తప్పించబడినట్టుగా మనం వెళ్తాం. ఎందుకంటే ఆయన మనల్ని చూచేటువంటి దేవుడు, మన బిడ్డల్ని చూచేటువంటి దేవుడు, మన సమస్యలను చూచేటువంటి దేవుడు, నీ కన్నీటిని చూచే దేవుడు, నీ గుండె కోతని చూసేటువంటి దేవుడు. ఆ చూడడమే కాదు, ఆయన ఆదరించి, ఆయన వాగ్దానం ఇచ్చి, ఆయన మేలు చేసి అక్కడి నుంచి బయటికి తెచ్చేటువంటి దేవుడు. ఆగరు, నీకు సంతానాన్ని ఇస్తా, విస్తరిస్తా నేను, సంతానం ఇయటమే కాదు మగబిడ్డనిస్తా మొదటగా నీకు. నీకు స్వేచ్ఛ లేదు కదా నీ తల్లి దగ్గర, నీ యజమానురాల దగ్గర. అడవి గాడిదనంటే స్వేచ్ఛగా తిరగలిగే వాడిని నీకు ఇస్తాను. ఇష్మాయేల్ అంటే అడవి గాడిద అంటే అడవి గాడిదకి ఆ యొక్క పట్టభద్రం లేకుండా తిరిగేస్తూ ఉంటాడు అంతే కాదు. దేవుడు ఆ హాగరు యొక్క ఆ శ్రమను చూచిన దేవుడు చివరికి ఏ ఐగుప్తీయురాలి యొక్క శ్రమను చూచాడో ఆ ఐగుప్తీయుల కింద పడుతున్న శ్రమలను కూడా, ఇశ్రాయేలీల శ్రమలను కూడా చూసి వారిని విడిపించినటువంటి దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తల్ల వంచుకుందాం, ప్రార్థన చేద్దాం.